పురుషుల కంటే మహిళల్లో గుండెపోటు ముప్పు ఎక్కువగా ఉంటుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే మహిళలు తమ ఆరోగ్యం పట్ల అత్యంత అజాగ్రత్తగా వ్యవహరిస్తారనేది జగమెరిగిన సత్యం. ఈ నిర్లక్ష్యమే ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులతో బాధపడుతున్న మహిళల సంఖ్య పెరిగేలా చేస్తోంది. మహిళల్లో చిన్న వయసులోనే గుండెపోటు బారిన పడుతున్నారు. ముఖ్యంగా మోనోపాజ్ తర్వాత మహిళల్లో గుండెపోటు ప్రమాదం మరింత పెరుగుతోంది. నేటి కాలంలో పురుషులతో పాటు స్త్రీలు కూడా గుండెపోటుకు గురవుతున్నారు. మహిళలు నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్య మోనోపాజ్ దశలో అడుగు పెడతారు. ఈ దశలో స్త్రీల శరీరంలో ఈస్ట్రోజెన్ హార్మోన్ స్రావం తగ్గుతుంది. దీనివల్ల శరీరంలో కొవ్వు పేరుకుపోయి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. మోనోపాజ్ కాకుండా మహిళల్లో గుండెపోటు ప్రమాదాన్ని పెంచే అనేక ఇతర అంశాలు కూడా ఉన్నాయి. మధుమేహం, అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, ఊబకాయం వంటి శారీరక పరిస్థితులు కూడా గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతాయి. మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లు కూడా మహిళల్లో గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతాయి. నిజానికి పురుషుల కంటే మహిళల్లో గుండెపోటు లక్షణాలు భిన్నంగా ఉంటాయి. చాలామంది మహిళలు ఇంట్లో బయట అన్ని పనులు తామొక్కరే ఒంటరిగా నిర్వహించడం వల్ల మహిళలకు తమ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడానికి తగిన సమయం దొరకదు. అసాధారణ అలసట గుండె జబ్బుల మొదటి లక్షణమని నిపుణులు చెప్తున్నారు. అలాగే నిద్రలేమి, విశ్రాంతి లేకపోవటం, శ్వాస ఆడకపోవటం, కడుపు నొప్పి, అజీర్ణం, ఛాతి నొప్పి, ఒత్తిడి, ఎగువ వెన్ను నొప్పి, గొంతు దవడ నొప్పి వంటి లక్షణాలు గుండెపోటు సంకేతాలుగా నిపుణులు చెప్తున్నారు. మోనోపాజ్ దశలో మహిళలు ఆరోగ్యంపై అత్యంత శ్రద్ధ వహించాలని సూచిస్తున్నారు.